ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈవినింగ్ అయితే అయిందనమాట. ఇంకా ఏంటంటే ఇంకా పిల్లలకి ఆల్రెడీ సెలవులు స్టార్ట్ అయినాయి కదా, సో దసరా సెలవులు.
<chuckles>
సో ఇంకా వాళ్ళని మంచిగా చూసుకోవాలి. అండ్ ఈవెన్ ఈ టైంలోనే పిల్లలకి health బాగాలేకపోవడం,
ఈరోజు వన్ డే, ఇంకా ఒక రోజు గడిచిపోయింది. ఇంకా 9 రోజులు సెలవే ఉంటుంది.
ఇంకొక రోజు కూడా గడిచిపోలేదులే.
<laughs>
ఏంటంటే ఈ మూమెంట్లో health బాగాలేకపోవడం అనేది కొంచెం నాకైతే మంచిది అనిపించింది. ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు బాగాలేకపోయింటే ఇబ్బంది పడుతుంటే,
అసలు ఇంక ఈరోజు పొద్దున్న నుంచి ఇంట్లో నుంచి బయటికి పోలేదన్నమాట. ఇంట్లోనే ఇంట్లోనే ఉండారు.
తినడము పండుకోవడము, కొంచెం health బాగాలేదు కాబట్టి. అంటే health బాగాలేకపోయినా మనం కేర్ తీసుకోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే స్కూల్ లేదు కాబట్టి.
ఆ!
లేకపోతే కొంచెం బాగైనా స్కూల్కి పంపించాల్సి వచ్చేది. కొంచెం నాకైతే కొంచెం పర్వాలేదని అనిపిస్తుంది అనమాట మొత్తానికి. ఇంకా అలానే పిల్లలకు కొంచెం వాళ్ళకు ఆకుకూరలు అంటే వెజ్ కూరగాయలు అన్నీ పెట్టాలని చెప్పినారు కాబట్టి ఆ లిస్ట్ ఏమేమి చెప్పారు ప్రమీలకే తెలుసు. సో మేము అలా టౌన్కి వెళ్ళి పిల్లలకు అవసరమైనవన్నీ తీసుకొచ్చేద్దాం ఈరోజు అయితే.
తీసుకొని రావాలా మేము పోవడానికి ఇంకా అన్ని ప్రయోగాలు చేస్తున్నామంటే అన్నీ చేస్తున్నాం అనమాట.
ఇంకా దొంగచాటుకు పోవాలి, మీకు తెలియదు ఏముంది. ఇంక వాకులు వేసుకొని ఉన్నారనమాట.
<chuckles> వాకలేసుకొని గ్లోరీ ప్రశస్త వాళ్ళందరూ ఇంట్లోనే ఉండారు. మా ప్రైజీ అయితే యాటకమ్మా నాన్న వస్తానని అంటదనమాట. ఆటకొస్తే ఎత్తుకో అది కొని ఇది కొని అని సతాయిస్తుంది.
అవన్నీ అవని పనులు కానీ సో వదిలేసి వెళ్ళడమే బెస్ట్ సొల్యూషను.
తోలుకోపోయేది పెద్ద సమస్య కాదు.
సో కాబట్టి మేమైతే బయలుదేరి fruit's &vegetables ఇంకా అలాగే ఆకుకూరలు అన్నీ కూడా తెచ్చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా. రోజు కొంచెం కొంచెంగా చేసి పెట్టేస్తే మంచిది. సో మీరు
ఈరోజు బాగా చేస్తే ఇంకా రేపు టెస్ట్లకు రాసిస్తారని, మరి టెస్ట్ చేస్తే కణాలు పెరిగేమన్నా లేదనేది తెలుస్తాయన్నమాట. ఈరోజు పోతే ఈరోజు అన్నీ ఇంకా ఆకుకూరలు కొంచెం కొంచెం జ్యూస్ కానీ ట్రై చేయాల. రేపు పొద్దున వరకు టైం లేండి మనకి. రేపు పొద్దున పోతే మరి దేవుని దయ వల్ల కణాలు పెరిగేవని అంటే అదే హ్యాపీ అబ్బా నిజంగా.
సో కాబట్టి ముందుగా మనం ఏమేమి చేయాలో చేయాలి కాబట్టి వెళ్తున్నాము.
ఇంకా పోయేటప్పుడు అయితే గ్లోరీకి అయితే చెప్పి సంచి తీసుకొని అయితే వస్తాను. గ్లోరీ
సౌండ్ చేయొద్దురా రే,
అడుగుంది
ఇక్కడ చాటకు నిలబడి తీసుకో.
సంచిరా గ్లోరీ. గీడే ఉంటుంది కిచెన్లో కింద. వాళ్ళ ఇంట్లో సైలెంట్గా రా
వచ్చింది ప్రిన్సి, వచ్చింది. ఎక్కడికి?
రాలే, పండుకునిండ, బాగా మంచిగా పండుకునింది అనమాట. పోయేసాం గ్లోరీ.
కొంచెం స్నానం చేయించడానికి కూడా ఇబ్బంది అని చెప్పారు, సో చేయించట్లేదు. ఓకే,
పండ్లు నీకు అన్ని తీసుకొస్తాము. పండ్లు కొనుక్కొస్తారంట గీడేలే
fruit's సౌండ్ చేయొద్దు, మా పాప వస్తుంది, తొందరగా వచ్చేస్తాంలే.
రా.
ఎంత తప్పించుకోవాలన్నా దొరకడం మా స్పెషాలిటీ.
చూసా మరి తొందరగా.
చూడు చాలా బాగుంటాయి.
ఇదిగోరా నీ సాంబార్ తిను, ఎట్టుందో తిని చెప్పు.
ఇంకా మా ప్రశస్త వాళ్ళకైతే దానిమ్మ తీసుకోవాలా, యాపిల్ తీసుకోవాలా, జామకాయలు కూడా.
ఇవే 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 సర్లే అన్న, ఒక హాఫ్ హాఫ్ కిలో ఈయన, ఓకేనా? ఇంకా పండ్లు అయితే కొనుక్కుంటున్నాము. ఇంకా ప్రమీల టిఫిన్ చేసింది ఆల్రెడీ. ఇంక వెళ్ళి కర్రీస్ అవి తీసుకోవాలి, పిల్లల కోసం సాంబార్ కావాలంట. సో ఇంక అన్నీ తీసుకోవాలి అనమాట. చాలా టైం అయితే ఉంది ఇక్కడ. ఏమేమి తీసుకుంటుంది ఏం లేదు నాకు కూడా తెలియదు. చూడు నువ్వు తొందర తొందర కొనుక్కుంటే చాలా కొనుక్కోవాలి.
ఇంకా అయిపోలే,
ఇంకా సంచి పట్టద్దారా?
పడుతుందిలే, పడుతుంది. ఇంకా ఆకుకూరలు కూడా తీసుకుంటామే. అక్కడ బాగా వీడియో తీద్దామంటే అసలు మంది ఎక్కువ ఉన్నారనమాట, అందుకనేసి ఇంకా వీడియో తీయలేదు.
మార్కెట్లో బిజీ ఉండిందిలే.
ఇంకా పండ్లు అయితే తీసుకున్నాము, ఆకుకూరలు అన్ని కాయగూరలు అయితే అయిపోయాయి. ఇంకా ప్రశస్త వాళ్ళకి ఏమన్నా సాంబార్ అట్లా అటు కట్టించుకొని పోదాం పైగా.
ఇదిగోరా కర్రీస్
కాలుతుంటాయి,
పడతాయి దాంట్లో, ముందు పెట్టుకున్నా
పట్టవు. ముందు పెట్టుకుంటా అంటే పెట్టుకో. రాగ్లోరి ఇవి కావాలి ఈ సంచి బరువమ్మా.
ఇవి తీసుకోరా. వచ్చేపాటికి వర్షం పడింది
అక్కడ లేదు, ఇక్కడ పడేది చూడు.
కదా.
ఫస్ట్ స్టార్ట్ అయ్యలే, పడుతుందో పడమనుకుంటే కానీ ఇక్కడ బాగా పడేదే, అక్కడ పడలేదు ఎమ్నూరు.
నేను బైక్ సైడ్ కాపేసి వస్తాను. పదరా పదరా పాప.
అట్లా
మొత్తానికి వెళ్ళొచ్చామన్నమాట. సో టౌన్కి అయితే వెళ్ళొచ్చాం. కొంచెంలో వర్షం తప్పించుకున్నాము, లేకపోతే వర్షం
ఇంకేమి తెచ్చలేము,
వెళ్ళిందే మీకోసం రే.
తెచ్చామే.
చూడండి వెళ్ళిందే వాళ్ళ కోసం. ఎందుకంటే వెళ్ళి ఏమేమి తేవాలో fruit's &vegetables అలాగే అని చెప్పేసి అనుకుంటే కాలుతుందిరా.
కాలుతా ఇంట్లో పొంగనాలు ఉన్నాయి, ఇడ్లీ సాంబార్ ఉన్నది, బాగుంటది అక్కడ. మేము ఎప్పుడైనా పోయినప్పుడు తింటాం అనమాట. ఇంకా వీళ్ళు కూడా తింటారు. ఒక్కొక్కసారి ఇక్కడ హోటల్ దగ్గర పోయి తెచ్చుకుంటారు అనమాట. పొంగనాలు అంటే చాలా ఇష్టము, అందుకనేసి ఇంకా పొంగనాలు తీసుకొని అయితే వచ్చాము.
వచ్చిన వెంటనే అడుగుతా చూడు మా కోసం ఏం తెచ్చినారని.
తినండి.
టౌన్కి వెళ్తే అదొక ఫీలింగ్ అనమాట, తినడానికి ఏమన్నా వస్తుంది మాకు అని.
కూర్చున్నాడు, నేను ప్లేట్ తెస్తాను. నువ్వు తింటావా?
ఊరి తినకూడదు పొంగనాలు.
పొద్దున్న తెచ్చి.
సో యాక్చువల్గా ఒక ఫేవరెట్ స్పాట్ ఉందన్నమాట ఎమ్నూరులో. ఆ ప్రమీల నేను ఎప్పుడైనా వెళ్తే అంటే బెస్ట్ అనమాట, చాలా బాగుంటాయి మంచిగా. అల్లం చట్నీ కానీ అలాగే చిన్న ఎల్లిపాయ కారం ఇవల్ల ఉంటాయి అన్నమాట. సో
ప్రశస్త ఒకసారి తినండి. ప్రశస్త
ప్రశస్త ప్రిన్స్ అందరు తిన్నారు,
ప్రైజ్ తిన్నారు, ప్రిన్సీ రాలేదు ఆ రోజు కూడా.
ఇంక అందుకే గుర్తొచ్చే మేమేం తినలేదు. కానీ ప్రమీల యాక్చువల్గా ఇడ్లీ సాంబార్ తింది వేరే హోటల్లో, వాళ్ళ కోసం అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. మొత్తానికి ఎలానో వెళ్ళి వచ్చేసినాం హ్యాపీగా. అది ఇడ్లీ చూడండి, ఒకటి ఇడ్లీ
ప్రిన్సీ నువ్వు ఇడ్లీ తింటావమ్మా? ఇడ్లీ తిను నువ్వు.
ఇడ్లీ కూడా చాలా మెత్తగుంటాడా.
తిన్నిలే, ఏ
ఇడ్లీ.
వేసుకోండి, ఎవరండి ఎవరండి ఏది కావాలంటే అది తినండి. అవ్వకొక రెండు వేసేయండి.
నువ్వు ఇడ్లీ తిన్నాక
అవరా నువ్వు మళ్ళీ తింటావా?
ఏ వద్దప్ప, నన్ను ఆడే పెట్టించుకుంటే తినాలని ఆశతోను కానీ తినబుద్ధి కాలే. ఇంకా ప్రతాప్ తింటాడని ఇస్తే ప్రతాప్ కూడా కొంచెం తిని ఊరికి వాడేసా.
నాకు కూడా తినాలనిపించలేదురా.
నాకేమేమి పొంగనాలు
నీకేం కావాలా?
పొంగనాలు
పొంగనాలు, గుంత పొంగనాలా నీకు ప్రిన్సి?
నాకే పొంగనాలు.
ఏ ఇడ్లీ అమ్మ నీకు?
ఇడ్లీ తినాల. తినండి, యావన్న తినండి.
ఏ ఒకటి తినండి, ఇష్టం వచ్చినది తినండి రా, మాకెందుకు మీతో.
ఏమి కావాలి? ఒకటి చెప్పు.
తిను. పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెడతాను.
రోజు చిన్న పాల ప్యాకెట్ తీసుకునేది ఈరోజు పెద్ద పాల ప్యాకెట్ తీసుకుని అది కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా పాడు చేద్దామనే దాన్ని. ఇగోండి పిల్లల కోసం అనమాట కొంచెం దోమలు,
నాకు కూడా ధ్యాస లేకుండే మొన్న హాస్పిటల్ పోయినప్పుడు దోమల వల్ల వచ్చిందని మా గ్లోరీ అన్నందుకు ఇంకా ఇప్పుడు పోయేటప్పుడు గ్లోరీనే గుర్తు చేసింది, వదినా గుడ్ నైట్ కానీ ఆల్ అవుట్ కానీ రెండిట్లో ఏదైనా తీసుకురండి అని.
ఇదే కొంచెం బెస్ట్ అనుకుని తెచ్చుకున్నాం. ఓకేలే చూద్దాం, మనం కూడా పెద్దగా వాడలేదు ఇలాంటివి ఎప్పుడు, ఎందుకంటే ఏం అలా అవసరం రాలేదు. కానీ ఈసారి జ్వరాలు వచ్చినందుకు అన్నీ ఏవే ఫ్రూట్స్ అవన్నీ దీంట్లో పెట్టేసి బాగానే ఉన్నాయి కదరా ఫ్రిడ్జ్లో ఇంకా.
పెట్టాల. ఫ్రిడ్జ్లో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఉన్నాయి, టమోటాలు ఉన్నాయి, చిక్కుడుకాయలు వేసుకొచ్చేదా, పచ్చిమిరపకాయలు, గోంగూర పొద్దునకి,
ఓకే ఇప్పుడు తెచ్చినవన్నీ ఫ్రూట్స్ ఎక్కువ ఫ్రూట్స్ అన్నీ తెచ్చినాం అనమాట.
కాయగూరలు కూడా తీసుకొచ్చామే,
మళ్ళీ ఫ్రూట్స్, పండ్లు, కూరగాయలు
కూరగాయలు, పండ్లు ఇంట్లోకి. ఇంకా ప్రసాద్ ప్రిన్సీ కోసం ఆకుకూరలు కూడా తీసుకొచ్చామే. ఇంకా అన్నీ అయితే ఫ్రిడ్జ్లోనైతే సర్దాలు ఇటు చేస్తాను నాకు. ఏం కాదులే, ఇంక ఈ పొద్దుటికి అంతేలే.
అయిపోలే లాస్ట్ ప్రిన్సీ. అక్క రా అక్క.
అయిపోయింది.
అయిపోయి.
చేయి పట్టుకో ప్రేమలా.
పట్టుకున్నాను పట్టుకున్నాను లేలే డాడీ.
ఫ్రెండ్స్ ఇంకా భోజనం చేసే టైం అయితే అయింది. ఇగోండి సాంబార్, ఇందాక వచ్చేటప్పుడు కర్రీస్ పాయింట్లో తెచ్చామన్నమాట సాంబారు.
ఇంకా ఏదైనా అన్నం ఒకటే చేసిండు గ్లోరీ. మేము ఫోన్ చేసి ఏం చేయదులా గ్లోరీ ఇక్కడ నుంచి
అసలు పొద్దున పప్పు ఉంది, ఇంకా దాంతో తినడం ఎందుకని అందులోకి తెచ్చామన్నమాట. ఓకే, రోజు ఇంకా ఏదో ఒకటి ఇంట్లో చేస్తాం కదా,
కాయగూర ఏదైనా ఒకటి చిక్కుడుకాయ కానీ చల్లకాయ కానీ అట్లా చేస్తాము. ఇంక ఈరోజు వర్షం పడింది, ఇంకా రొట్టె కూడా చేయలేదు.
వేడి వేడిగా సాంబార్ తెచ్చుకొని మళ్ళీ ప్రమీల వేడి చేసింది ఇచ్చేసా.
వేడి వేడి సాంబారు అన్నం.
ఓకే,
వర్షం పడుతూనే ఉన్నది. ఇంకా తీసుకో ప్లేటు, నా నవ్వుకు నీళ్ళు ఇచ్చేస్తాను, చేస్తాగా నీళ్ళు తీసుకొస్తాను.
అవునబ్బా, నువ్వు తినవారా? ఓకే,
ఇంకా వేడి నీళ్ళు పెట్టాను అందరికీ.
అన్నం తింటే ప్రశస్త మరి తినండి, ఇంకా టైం లేదా? ఇది ఏజ్ అండి, ఎప్పుడు చూడు కార్టూన్సే కార్టూన్సే. మా అమ్మ వస్తుంది ఇప్పుడు సీరియల్కి గొడవ వాళ్ళతో. సో ఫ్రెండ్స్ రండి భోజనం అయితే చేద్దాం, ఓకేనా? భోజనం చేస్తున్నాం ఇంకా. సో ఇందాక నేను ఆ మెడికల్ షాప్కి వెళ్ళి వచ్చేప్పుడు తడిచిపోయాను అనమాట. సో చినుకులు పడుతూనే ఉన్నాయి ఇంకా. భోజనం అయితే చేసినాం అనమాట. ఇంకా ఇవన్నీ సరదాలు కదా. పెట్టే ఎట్లా పెట్టేస్తావు మళ్ళీ నువ్వే. ఇదిగోండి అన్ని కలగూర గంపలాగా వేసింది అన్నమాట. ఎన్ని రా దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి చెప్పు?
ఎన్ని ఉన్నాయంటే క్యారెట్, బెండకాయ, ఎర్రగడ్డ, కాకరకాయ, దోసకాయ, ఇంకా సొలకాయలు, ఇంక ఇవన్నీ.
అన్నీ ఉన్నాయి లేక అది సపరేట్ సపరేట్ అయ్యారా? ఇట్లా వేసుకుంటే ఎట్లా?
సపరేట్ అడి వేయలేదు అమ్మ, అన్ని కవర్లు కావాలమ్మా అనకాశాన అమ్మ. వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం లెక్కే ఆలోచన చేస్తారు. మనం
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవి అనమాట. రోజు కొన్ని తెస్తాను, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి గ్రేప్స్, ఇవి ఏందా ఆరెంజ్.
ఇవి కమలం పండ్లు.
ఓకే సరేలే.
అన్నీ అయితే కాయగూరలు ఇంకా అన్నీ సపరేట్ సపరేట్ అయితే చేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకోవాలా. ఇంకా రేపటి నుంచి అయితే మా పాప వాళ్ళకి ఇంకా పండ్లన్నీ ఇంకా ఆకుకూరలు క్యారెట్లు అవన్నీ వేసి అయితే జ్యూస్ తాపాలంట. ముఖ్యంగా ప్రిన్సీకి అయితే జ్యూస్ చేసి తాపమని చెప్పారే. జ్యూస్ చేసి అయితే పొద్దున తాపుతాం.
ఏం Juice?
Carrot juice, beetroot juice.
అవునా, అవద్దా?
మరి
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి కొంచెం జ్యూస్ ఎలా చేయాలో పిల్లలకి అని చెప్పేసి, అంటే తెలిసిన వాళ్ళు, అంటే కొంచెం ఎంత షుగర్ వేయాలి ఏంటని చెప్పేసి కొంచెం కామెంట్ చేయండి. క్యారెట్ జ్యూసు అలాగే బీట్రూట్ జ్యూస్ చేయాలంట.
ఆ పాప మినిమం టీ గ్లాస్, మనకి చిన్న గ్లాస్ ఉంటుంది కదా, గ్లాసుకి సగం తాగినా చాలా అని చెప్పురి.
ఓకే, ప్యూర్ కాబట్టి.
అది రేపు మాత్రనైతే పొద్దున్నే లేస్తే అది ఏమంటారు పప్పకాయ ఆకు ఉంటుంది కదా, ఆకు ముఖ్యంగా ఇవన్నీ పెట్టినా ఆకు కొంచెమన్నా అంటే మనం టానిక్ సిరప్ తాపుతాం కదా, ఇంత ML 5 ml అని ఉంటుంది కదా, అంత వేసినా చాలంట. రేపైతే పప్పకాయ ఆకు తెంచుకొస్తే కడిగి మిక్సీ పట్టి అంతా రసం అంతా పిండి పాపకు తాపుదామని ఆలోచన చేస్తున్నాము. తాపాల ఖచ్చితంగా. చిత్రం పండు జ్వరం వస్తుంది.
యాపిల్ పండు.
ఏమేమి తీసుకుంటాను నువ్వే?
ఇవన్నీ తీస్తాను ఉండు.
పట్టుద్దా ఫ్రిడ్జ్?
మరి అన్నీ తీసి నేను ఒకటి చెప్తాను అన్ని ప్లేస్లో.
ఇవి బయట పెట్టేస్తావా? ఉన్నీలే,
ఇంతకుముందు మేము బాక్సులు తీసుకునేటాం అనమాట ఆన్లైన్లో బుక్ చేసి. ఏ కాయగూరలు దాంట్లో పెట్టాలైనా పట్టుకోకుండా ఉండదు అవి. అందుకనే ఇంక ఇప్పుడు దీంట్లో పెడుతుండా.
ఏం కాదులే కలిపేసి.
ఏం లే, క్యారెట్లు ఎర్రగడ్డలు మాత్రమే పెడతాను దీంట్లోన.
కాకరకాయలు వద్దాగా?
కాకరకాయలు వద్దులే అని పెట్టమంటే పెడతా. అవేమి ఏం కావులే, పక్కనే ఉంటాయి, సపరేట్ సపరేట్గానే ఉంటావులే.
ఏం కాదులే, అయిపోతులే మామూలు. ఎంత 2-3 రోజులా?
2-3 రోజులకు మస్తు అయిపోతాయి. ఇవి నిట్టుండి ఇంకా
ఆ ఫ్రూట్స్ అవి కవర్లు
ఫ్రూట్స్ పెడదాం.
పెట్టారా తొందర. రే అడిగేంటి ఇంతసేపు ప్రైజీ?
గుడ్లు తెచ్చలేం డాడీ,
బుడ్లు కాదంత మట్టిలో ఈ టైంలో కూడా పోయినా చూడు.
ఆడత్త కోస్తుంది పోండి, కడిగి కాసి పోండి.
ఓకే పోండి.
గ్లోరీ గా అది ఆపిల్ పండు అటు కోసి.
పెట్టే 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 పెట్టే. బుడ్లు లేవు బుడ్లు.
గుడ్లు తెచ్చలేమమ్మా, తెచ్చలేమమ్మా, తెచ్చలేమమ్మా.
ప్రైజీ
మా ఫ్రిడ్జ్ నిండింది ఈరోజు.
నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేమ్మా, ఉన్నంత తలనొప్పులు అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. ఇంకా ఏం డాడీ?
ప్రైజీ మనం బయటికి పోదామా? వర్షం పడుతుంది బయట.